Modi go back, go back. ఉగ్ర ఉగ్ర రాజకీయం చేసిన నరేంద్ర మోడీ గో బ్యాక్, గో బ్యాక్. దొంగ ఓట్ల రాజకీయం చేసిన Narendra Modi go back, go back. Go back, go back Narendra Modi go back, go back. Modi go back, go back. రాయలసీమకు న్యాయం చేసిన నరేంద్ర మోడీ go back, go back.
Modi రాయలసీమకు ప్రత్యేక ప్యాకేజ్ ఇస్తానని మోసం చేసిన నరేంద్ర మోడీ. రాయలసీమకు ప్రత్యేక ప్యాకేజ్ ఇస్తానని మోసం చేసిన నరేంద్ర మోడీ. రాయలసీమకు ప్రత్యేక ప్యాకేజ్ ఇస్తానని మోసం చేసిన నరేంద్ర మోడీ. విశాఖ ఉక్కును ప్రైవేటీకరిస్తున్న నరేంద్ర మోడీ. విశాఖ ఉక్కును ప్రైవేటీకరిస్తున్న నరేంద్ర మోడీ. కార్మికుల శ్రమ దోపిడీ చేస్తున్న నరేంద్ర మోడీ.
ప్రైవేట్ కాలేజ్ ప్రైవేట్ మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ చేస్తున్న మోడీ. ప్రైవేట్ మెడికల్ కాలేజీ మోసం చేసిన మోడీ. రాయలసీమకు ప్రత్యేక ప్యాకేజీ ఇవ్వాలి. రాయలసీమకు ప్రత్యేక ప్యాకేజీ ఇవ్వాలి. రాయలసీమకు ప్రత్యేక ప్యాకేజీ ఏడాది సిద్ధేశ్వర వాళ్ళకు వెంటనే. We want! We want! ముస్లింల మీద, క్రిస్టియన్ల మీద దాడులను వెంటనే అరికట్టాలి. ముస్లింలు, క్రిస్టియన్ల మీద దాడులు వెంటనే. We want! We want! Narendra Modi, Narendra Modi, Narendra Modi, Narendra Modi, Narendra Modi. We want! We want! We want! We want! We want!
రెండు జిల్లాలు, ఉమ్మడి జిల్లాలు కర్నూలు, నంద్యాల జిల్లా వ్యాప్తంగా కార్మిక సంఘాలన్నీ కూడా ఈరోజు అలాగే రేపు నరేంద్ర మోడీ గో బ్యాక్, ఈ రాష్ట్ర తెలుగు ప్రజలకు మోసం చేసిన ఎన్డీఏ ప్రభుత్వంలో భాగస్వామి ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గో బ్యాక్ అనే కార్యక్రమాన్ని తీసుకోవడంలో భాగంగా నంద్యాల జిల్లా ఏఐటీయూసీ ఈ కార్యక్రమంలో నిరసన కార్యక్రమంలో పాల్గొంటా ఉంది. ప్రధానంగా ఆంధ్రప్రదేశ్కు తలమానికమైనటువంటి ఏకైక పెద్ద పరిశ్రమ, ఈ రాష్ట్రంలో లక్ష మందికి ఉద్యోగ ఉపాధి ఇస్తున్నటువంటి, అలాగే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు వేల కోట్ల ఆదాయం ఇస్తున్నటువంటి ఏకైక పరిశ్రమ విశాఖ ఉక్కు. ఈ విశాఖ ఉక్కు ఆషామాషిగా రాయలేదు. ఆనాడు అరవై రెండు మంది కమ్యూనిస్ట్ పార్టీ ఎమ్మెల్యేలు, సిపిఐ ఎమ్మెల్యేలు, అలాగే ఎంపీలంతా రాజీనామా చేసి ముప్పై రెండు మంది బలిదానంతోన ఆ రోజు విశాఖ ఉక్కు సాధించుకున్నారు. అలాంటి విశాఖ ఉక్కును ఈ రోజు పది సంవత్సరాల కాలంలో ప్రైవేటీకరణలో భాగంగానే విశాఖ ఉక్కులో పనిచేస్తున్నటువంటి రెండు వేల ఐదు మంది కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులందరూ కూడా తొలగించారు.
అలాగే నాలుగు వేల మందిని వీఆర్ఎస్ పేరుతోన, ట్రాన్స్ఫర్ల పేరుతోన తొలగించారు. ఇది విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ చేయడంలో భాగం కాదా అని ఈ రోజు ఏఐటీసీ తరఫున అడుగుతా ఉన్నాం. ఓ పక్కేమో లోకేష్ గారు అసెంబ్లీలో చెప్తాడు విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ కాదు అంటున్నారు. మరి విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ కాకుండా కావాలనుకుంటే ఈరోజు విశాఖ ఉక్కుకు సొంత గనులు ఎందుకు ఏర్పాటు చేయడం లేదు? ఉద్యోగులను ఎందుకు తొలగిస్తా ఉన్నారు? ఇరవై వేల ఎకరాలు భూమి, ప్రభుత్వ భూమిని అదాని అంబానీలకు, మిట్టలకు అప్పచెప్తా ఉన్నారు. దేనికోసం అప్పచెప్తా ఉన్నారు? ఓ పక్కేమో గూగుల్ సంస్థ వస్తా ఉంది, టెక్నాలజీ అంతా కూడా ప్రపంచవ్యాప్తంగా ఈరోజు విశాఖ హైదరాబాద్ మించి తయారవుతుంది అంటున్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. నీకేమైనా తలకాయిందా? నీకేమైనా ముసలి వయసు వచ్చి జ్ఞానం లేకుండా పని చేయడం లేదా? ఈ రోజు అడుగుతా ఉన్నాం, విశాఖ ఉక్కులో ఆదాయం వస్తున్నటువంటి విశాఖ ఉక్కును లక్ష మందికి పైగా ఉపాధి ఉద్యోగాలు ఇస్తున్నటువంటి దాన్ని ప్రైవేటీకరణ చేసి ప్రైవేటు వాళ్ళకి అప్పచెప్పి అప్పుడు ప్రజలందరికీ మోసం చేసి ఆంధ్రప్రదేశ్ మోసం చేస్తూ ఈ రోజు గూగుల్ సంస్థ ద్వారా ఏ విధంగా ఉద్యోగాలు వస్తున్నాయి, ఏ విధంగా గూగుల్ సంస్థ ద్వారా ఈ రాష్ట్రానికి ఆదాయం వస్తుంది? చంద్రబాబు నాయుడు రేపు రాబోయే రోజుల్లో సమాధానం చెప్పాల్సి ఉంటుందని ప్రశ్నిస్తా ఉన్నాం. అంతేకాదు, ఈ రెండు జిల్లాలకు వస్తా ఉన్నాడు నరేంద్ర మోడీ గారు. దాదాపు ఏడు వేల మూడు వందల మంది పోలీసులు పెట్టుకొని పోలీసు వలయంలో మీటింగ్ పెట్టుకుంటా ఉన్నాడు. ఈ రోజు జీఎస్టీ పేరుతోన ఉత్సవాల పేరు చెప్తున్నారు. జీఎస్టీ రావడం వల్ల ఈ రాష్ట్ర రాయలసీమకు ప్రత్యేక ప్యాకేజీ రాకుండా జీఎస్టీ ఉత్సవాలు ఏం ప్రయోజనమని అడుగుతా ఉన్నాం. ఈ రాష్ట్రంలో నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇవ్వకోకుండా రాయలసీమకి ప్రత్యేక ప్యాకేజీ ఇవ్వకుండా ఈ రోజు జీఎస్టీ ఉత్సవాల వల్ల ఏం ప్రయోజనం అడుగుతా ఉన్నాం. ఇక్కడ రైతులు పత్తికొండ, ప్యాపిలి, పడమర తాలూకాలంతా కూడా ఈ రోజు టమాటా, ఉల్లిగడ్డ పండించిన రైతులు గిట్టుబాటు ధర లేక రోడ్ల మీద పారేస్తా ఉన్నారు. నువ్వేమో జీఎస్టీ వలన ప్రజలకి సంక్షేమం అందిందని చెప్పేసి ఉత్సవాలు చేస్తామంటున్నారు. సిగ్గుందా చంద్రబాబు నాయుడుకి, పవన్ కళ్యాణ్కి? సిగ్గుందా నరేంద్ర మోడీకి? ఈ రోజు రైతులు ఈ రోజు రోడ్ల మీద పెట్టుబడి పెట్టి రోడ్ల మీద పడేస్తా ఉంటే సిగ్గు లేకుండా ఉత్సవాలు చెప్తారా? ఎవరికి మేలు జరిగింది ఈ రాష్ట్రంలో? ఎవరికి మేలు జరిగింది ఈ రాయలసీమలో? ఈ జిల్లాలకు ఏం న్యాయం జరిగింది? రైతులకు న్యాయం జరిగిందా? విద్యార్థులకా, యువతకా, లేదంటే కార్మికులకా? ఎవరికి మేలు జరిగింది? ఈ రోజు మీరు మోసం కాదా చేసేది? నరేంద్ర మోడీ గారు వస్తా ఉన్నారంటే ఈ రాయలసీమకు సంబంధించిన ప్రత్యేక ప్యాకేజీ ఈ రాయలసీమ జిల్లాలోన ఈ రోజు ప్రైవేటు కాకుండా ప్రభుత్వమే గవర్నమెంట్ సంబంధించినటువంటి విద్యా సంస్థలు, అలాగే వైద్యానికి సంబంధించిన విద్యా సంస్థలు రాయలసీమలో ఏర్పాటు చేయడానికి రేపు బహిరంగ సభలో ప్రకటన చేయాలి, ప్రత్యేక ప్యాకేజీ ప్రకటన చేయాలి. ఇక్కడ రైతులను ఆదుకోవడానికి ఒక నిర్దిష్ట నిర్దిష్టమైనటువంటి ప్యాకేజీ ప్రకటించాలి నష్టపరిహారం అందించేందుకోసం. విశాఖ ఉక్కును ప్రైవేటీకరణ చేయము అని చెప్పేసి రేపు విశాఖ ఉక్కు బహిరంగ సభలో ప్రకటన చేయాలి. ఈ జిల్లాలకు సంబంధించి మీరు ఏం చేస్తున్నారో మేలు ప్రకటన చేయాలి. లేదా మూడు మూడు రెండు ఏడు వేల మూడు వందల మందితో పోలీసు వలయంతో బహిరంగ సభ పెట్టుకుంటా ఉన్నావు. దాదాపు మూడు వేల నలభై ఆరు కోట్లతో మూడు వందల నలభై ఆరు కోట్లతో ఈరోజు మీటింగ్ పెడతా ఉన్నారు. పచ్చ పొలాల్ని ధ్వంసం చేసి మీటింగ్ పెడుతున్నారు. ఎవరు ప్రయోజనం కోసం పెడతా ఉన్నారు? మూడు వందల నలభై ఆరు కోట్లతోన ఈ రెండు జిల్లాలకు సంబంధించి నీటి ప్రాజెక్టు పూర్తి కావడానికి అవకాశం ఉంది. నువ్వు మాత్రం పచ్చ పొలాలకు నాశనం చేసి ఈ రోజు ఈ రాష్ట్రంలో డబ్బులు ఖర్చు పెడతా ఉన్నావు. విశాఖలో ఉన్నటువంటి ఉక్కును ప్రయోజనమే కాదు, ఈ రోజు మరి శ్రీశైలానికి ఎందుకు పోతా ఉన్నాడు ఆయన? ఆయన పూజా కార్యక్రమాని కోసం వేల కోట్లు మరి వంద వందల కోట్ల రూపాయలు డబ్బులు పెడతా ఉన్నారు. పోలీసులంతా కూడా అక్కడ కాపలు పెట్టుకుంటూ ఉన్నారు. ప్రకటన చేయడానికి ఎందుకు భయం? ఈ రోజు ప్రజల్లోకి వచ్చి మరి మేలు జరిగింటే శ్రేయస్సు కోసం సంక్షేమ శ్రేయస్సు అంటున్నారు, సంక్షేమ విజయోత్సవం అంటున్నారు. జీఎస్టీ పేరుతో ప్రజలేకి రాకుండా ఏడు వేల ఏడు వందల ముప్పై మందిని పోలీసు వలయంలో పెట్టుకోవాల్సిన అవసరం ఏందని చెప్పి ఈ రోజు ప్రశ్నిస్తా ఉన్నాం. ఇప్పటికైనా ఈ సమస్యల పట్ల పరిష్కారం చేయడానికి పూనుకోవాలని చెప్పేసి ఈరోజు ఏఐటీసీ నంద్యాల జిల్లా తరఫున హెచ్చరిక డిమాండ్ చేస్తా ఉన్నాం.